నెల్లూరు కలెక్టరేట్ కార్యాలయం వద్ద సర్వశిక్షా అభియాన్ ఉద్యోగస్తులు చేస్తున్న ధరణాలో పాల్గొని సంఘీభావం ప్రకటించారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీతారెడ్డి నాడు ప్రతిపక్ష నేతగా అన్ని చేస్తానని చెప్పి నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం జగన్ ఏమీ చేయకపోవడం బాధాకరమన్నారు తెలుగుదేశం జనసేన ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి సాధ్యాసాధ్యాలు పరిశీలించి సిబ్బందికి తగిన న్యాయం జరిగేలా తన ప్రయత్నం తాను చేస్తానని హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన తరువాత అమలయ్యే బాధ్యతను మీ శాసన సభ్యుడిగా తాను తీసుకుంటానని వెల్లడించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్పారు సర్వశిక్ష అభియాన్ సిబ్బంది ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో ఫోటోలు తీసుకునేందుకు సిబ్బంది ఆసక్తి కనబరిచారు మరో రెండు నెలల్లో ఎన్నికలు కూడా వచ్చే పరిస్థితి వీటి మీద నిర్లక్ష్యంగా వివరించడం సరైన పద్ధతి కాదు అందుకే మీకు సంఘీభావం తెలియజేసే దానికి వచ్చా అంతేకాకుండా మీరు అడిగినటువంటి ఈ కోరికలన్నీ కూడా పరిష్కారం కావాలంటే ఓ ఎమ్మెల్యేగా నా చేతిలో ఉండే కోరికలు కాదేవి ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన ఎన్నికల మేనిఫెస్టో సిద్ధమవుతుంది ఆ తెలుగుదేశం జనసేన ఎన్నికల మేనిఫెస్టో సిద్ధమయ్యేటప్పుడు వీటిని కూడా అటు చంద్రబాబు గారి దృష్టికి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి వీటిలో సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఎందుకంటే ఎన్నికల వేళ ఇష్టారీతిగా హామీలు చెప్పటం ఎన్నికలైన తర్వాత వాటిని మర్చిపోవటం సరైన పద్ధతి కాదు కాబట్టి రేపటి రోజున స్థానికంగా మీ కళ్ళ కనపడేది నేను ఎక్కడ పొరపాటు జరిగినా మీరు నన్ను నిలదీస్తే నాకాడ సమాధానం చెప్పే పరిస్థితి ఉండదు కాబట్టి పూర్తి స్థాయిలో అటు పార్టీతో మాట్లాడి దీంట్లో సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఏది చేయగలుగుతాం ఏది చేయలేం లేదా అన్నీ చేయగలుగుతావా ఏది అన్నది ఆలోచన చేసి ఆ యొక్క మేనిఫెస్టోలు పెట్టించేదానికి కోరికల్ని పరిష్కారం చేసే కోరికల్ని నా ప్రయత్నం చేస్తానని చెప్పి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టారో వాటిని మేనిఫెస్టోను పెట్టిన తర్వాత అమలు చేయించే బాధ్యత మాత్రం ఓ శాసనసభ్యుడిగా మీ పక్షాన ఖచ్చితంగా ఉంటానని చెప్పని తెలియజేస్తూ మీ అందరి పోరాటం విజయవంతం కావాలని లేదు జగన్మోహన్ రెడ్డి గారి మనసు మారి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు రకరకాలుగా మాటలు చెబుతూ ఉన్నారు రకరకాలుగా కొత్త కొత్త పనులు చేస్తూ ఉన్నారు ఆనాడు రెండు వేల రూపాయలు పెన్షన్ ఉంటే నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు పెన్షన్ చేస్తానని చెప్పి వృద్ధులకి వితంతులకి అధికారం వచ్చిన తర్వాత చెప్పిన మాట ఏమిటంటే పెంచుకుంటూ పోతానని చెప్పాను కానీ నేను కష్టానని చెప్పలేదని రెండు వందల యాభై లెక్కలు పెంచుకుంటూ వచ్చాను ఒకటి కాదు పారిశుధ్య కార్మికుల విషయంలో కానీ అంగన్వాడీ టీచర్ల విషయంలో కానీ అంగన్వాడీ ఉద్యోగస్తుల విషయంలో కానీ ఆశావర్కర్ల విషయంలో కానీ అన్నిటి మీద కూడా స్పష్టత లేనటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఏదైతే ఒకవేళ ఎన్నికలు వస్తున్నాయని వారు మనసు మార్చుకుని వీటిలో ఏ కొన్నింటి వాళ్ళు పరిష్కారం చేయగలిగితే పార్టీలకు అతీతంగా మీ పక్షాన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పేదని కూడా మీ ఎమ్మెల్యే సిద్ధంగా ఉంటారని అలా కానప్పుడు ఇందాక నేను మాట చెప్పినట్టు పార్టీతో మాట్లాడి మేనిఫెస్టోలు పెట్టి దానిలో ఏది సాధ్యం అన్ని సాధ్యమా అని చర్చించి అప్పుడు మరోసారి మీ వద్దకు వచ్చి లేదు మీతో ఒక ప్రత్యేకంగా సమావేశం పెట్టి ఆనాడు ఓ శాసనసభ్యుడిగా నేను ఏమి చేయగలుగుతాను అన్న హామీని మీకు ఇవ్వగలుగుతానని తెలియజేసుకుంటూ మీ పోరాటం విజయవంతం కావాలని చెప్పి కోరుకుంటూ మరోసారి మీ అందరి వద్ద ధన్యవాదాలు తెలియజేస్తూ స్థలం